దొంగలు పడి దోసుకుపోయిన తర్వాత ఇంటికి తాళం వేస్తే ఏం లాభం? నేను మాట్లాడేది ఇంటి గురించి మాత్రమే కాదు, పంట గురించి కూడా. నమస్తే రైతన్న, మనం వరి పంట వేసినామంటే ఎక్కువగా నష్టం చేసేది ఆకుచుట్టు పురుగు, మొగి పురుగు అని ప్రతి రైతు తెలుసు. అవి వస్తాయని తెలుసు, నష్టం చేస్తాయని తెలుసు, అయినా కూడా చాలా తేలికగా తీసుకుంటున్నారు. ఈ రోజు ఆ పురుగులు వరి చేనికి ఎట్లా నష్టం చేస్తాయి, వాటిని ఎట్లా గుర్తుపట్టాలి, వాటి జీవిత చక్రం ఎట్లా ఉంటది, మార్కెట్ మందులతో పోటీ పడి ఎక్కువ కాలం పనిచేసే మందు ఏముందనేది ఈ వీడియోలో ఎవరు చెప్పని విషయాలు మీకు చెప్తా. ఈ వీడియోని సేవ్ చేసుకోండి, పది మంది రైతులకు షేర్ చేయండి. ఈ ఆకుచుట్టు పురుగులు, మొగి పురుగులు అనేవి వరి నారు దశ నుంచి వరి పైరు కోసేంత వరకు నష్టం చేస్తాయి. ఈ ఆకుచుట్టు పురుగు, మొగి పురుగు యొక్క రెక్కల పురుగులను రైతులు పుంది అని కూడా పిలుస్తారు. ఈ పుంది అనేది ఆకు కొనల పైన రెండు వందల నుంచి మూడు వందల గుడ్లను అక్కడక్కడ పెడతాయి. మూడు రోజులకు గుడ్లు పొదిగి వచ్చిన పిల్ల పురుగులు ఆకును గోకి తింటాయి. దీనివల్ల ఆకులు తెల్లగా మారతాయి. దీన్నే రైతులు సల్ల తెగులు అని కూడా పిలుస్తారు. ఈ గోకి తినడం వరకు ఆకు చుట్టు పురుగు, మొగి పురుగు పని ఒకటే. ఆకు చుట్టు పురుగు పని ఆకును ముడతగా చేసుకుని పదిహేను రోజులు లోపల ఉండి గోకి తిని వారం రోజులు ప్యూపాగా ఉండి తర్వాత రెక్కల పురుగుగా మారుతుంది. దాని తర్వాత ఈ తెల్ల రెక్కల పురుగే చేను మొత్తం తిరిగి గుడ్లు పెట్టి మళ్ళీ దాడి చేయడం మొదలు పెడుతుంది. ఈ రెక్కల పురుగు అనేది మూడు తరాల వరకు పిల్లల్ని కంటది. ఆకు చుట్టు పురుగు దాని జీవితకాలం ముప్పై ఐదు రోజులు ఉంటే దాంట్లో పదిహేను రోజులు లద్దె పురుగుగా ఉండి నష్టం చేస్తుంది. రైతులు దీన్ని చాలా తేలికగా తీసుకుంటున్నారు. కానీ ఈ ఆకుచుట్టు పురుగు వల్ల ముప్పై నుంచి నలభై శాతం దిగుబడి నష్టం జరిగే అవకాశం ఉంది. ఎట్లా అంటే వరి కంకిలో గింజలు సరిగా నిండాలంటే మొక్కలు పచ్చగా బలంగా ఉండాలి. మొక్కలు పచ్చగా ఉండడం వల్ల కిరణజన్య సమయక్రియ బాగా జరిగి మొక్కలు ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. దీనివల్ల గింజలు సరిగ్గా నిండి దిగుబడి బాగా వస్తుంది. ఈ ఆకుచుట్టు పురుగు అనేది ఆ పచ్చటి పదార్థమైన పత్రహరితాన్ని గోకి తింటది. దీనివల్ల ఆకులు తెల్లగా మారి దిగుబడి తగ్గే ఛాన్స్ ఉంది. ఎప్పుడు కూడా ఆకుచుట్టు పురుగుని తక్కువ అంచనా వేయకండి. ఇప్పుడు పురుగులో రారాజు మొగి పురుగు గురించి చెప్తా. దీనికి ఏలాపాలా ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంది. ఎప్పుడు వచ్చినా గానీ మన కంటికి నిద్ర లేకుండా చేస్తుంది. ఈ మొగి పురుగు, రెక్కల పురుగు అనేది పసుపు రంగులో ఉండి వాటి రెక్కల పైన నల్లటి మచ్చ ఉంటది. ఈ రెక్కల పురుగు ఆకు కొనల పైన గుడ్లు పెట్టి మూడు రోజుల వరకు ఆకును గోకి తింటూ దాని తర్వాత నోటి ద్వారా నూలు దారం వేసుకుని కాండం దగ్గరికి వెళ్లి రంధ్రం చేస్తది. లోపల ఉన్న దారు కణజాలాన్ని, పోషక కణజాలాన్ని కొరికి తింటది. దారు కణజాలం అనేది మొక్కకు నీటి సరఫరా చేస్తది. పోషక కణజాలం అనేది నత్రజని, భాస్వరం, పొటాష్, జింక్ లాంటి పోషకాలని మొక్కకు అందిస్తది. ఈ రెండింటిని కొరికి తినడం వల్ల సరిగా నీరు, పోషకాలు అందక మొక్క ఎండిపోతది. పిలకలు వచ్చే సమయంలో ఈ మొగి పురుగు ఆశిస్తే మొవ్వు చనిపోతుంది. దీన్నే డెడ్ హార్ట్ అంటారు. చిరుపుట్ట దశలో కనుక ఈ మొగి పురుగు ఆశించినట్టయితే గింజలు సరిగా నిండక తెల్ల కంకి ఏర్పడుతుంది. దీన్నే వైట్ ఇయర్ హెడ్ అంటారు. ఈ మొగి పురుగు కూడా జీవితకాలం ముప్పై ఐదు రోజులు ఉంటే దాంట్లో పదిహేను రోజులు లద్దె పురుగులాగా ఉండి నష్టం చేస్తాయి. ఈ రెక్కల పురుగు మూడు తరాల వరకు పిల్లల్ని కంటది. ఈ మొగి పురుగు వల్ల దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం దిగుబడి తగ్గే ఛాన్స్ ఉంది. ఇది రాత్రి సమయంలో ఎక్కువగా చురుకుగా ఉంటది. ఇది ఆకుచుట్టు పురుగు, మొగి పురుగు యొక్క పూర్తి సమాచారం. ఈ పురుగులను అదుపులో పెట్టుకోవడానికి ఎండాకాలం దుక్కులు చేసుకోవాలి. మార్కెట్లో ఫెరోమోన్ ట్రాప్స్, లైట్ ట్రాప్స్ దొరుకుతున్నాయి. ఎకరానికి మూడు నుంచి నాలుగు పెట్టుకోవడం వల్ల ఈ పురుగులు ఆ ట్రాప్స్ లో పడి చనిపోతాయి. దీనివల్ల పురుగుని కొంతవరకు అదుపులో పెట్టుకోవచ్చు. ఇప్పుడు మార్కెట్లో దొరికే పురుగు మందుల గురించి చెప్తా. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, పురుగు అనేది కాండం లోపల పోకముందుకే మందు కొట్టుకోండి. ఎందుకంటే పురుగు లోపల పోయిన తర్వాత నష్టాన్ని భర్తీ చేయలేం కదా. ఇప్పుడు మీకు పురుగు నష్టం తెలిసేలా ఒకటి చెప్తా. ఒక మీటర్కి ఇరవై దుబ్బులు ఉంటే ఎకరానికి లక్ష దుబ్బుల వరకు ఉంటాయి. ఒక దుబ్బుకి ముప్పై పిలకలు ఉంటాయి. ఒక మొగి పురుగు అనేది రెండు నుంచి మూడు పిలకల్ని నష్టం చేస్తుంది. ఒక పిలకనే మనం లెక్కలకు తీసుకుందాం. ఒక వరి కంకిలో ఉండే గింజల బరువు రెండున్నర గ్రాములు. అలాంటిది లక్ష పిలకలకు గాను మనం చూసుకున్నట్టయితే ఈ రెండు వందల యాభై కేజీలు అవుతుంది. అంటే రెండున్నర క్వింటాలు అనమాట.
మార్కెట్లో ఉన్న ధర ప్రకారం చూస్తే ఎకరానికి సుమారుగా ఐదు వేల రూపాయలు మనం నష్టపోతున్నాం. వీటన్నింటినీ నివారించి మంచిగా లాభం పొందడానికి ఒక అద్భుతమైన మందును మీ ముందు తీసుకొచ్చిన అదే సింజెంటా కంపెనీ వారి ఇన్సిపియో. ఈ ఇన్సిపియో అనే మందు మార్కెట్లో ఉన్న అన్ని మందులతో పోటీ పడి ముందుండే ఏకైక మందు. ఈ మందుని ఎందుకు వాడాలనంటే మనం ఏ పురుగు మందు వాడినా కానీ ఒకటి నుంచి రెండు వారాల కన్నా ఎక్కువగా పనిచేయదు. అలాంటిది ఈ ఇన్సిపియో మూడు నుంచి నాలుగు వారాల వరకు పక్కాగా పనిచేస్తుంది. మీరు ఏ మందు కొట్టినా కానీ పురుగు పోతుందని గ్యారంటీ వేయలేం, కానీ ఇన్సిపియో కొట్టిన ఇరవై నాలుగు గంటలలోనే పనితనం మొదలు పెడుతుంది. మీరు ఇన్సిపియో కొట్టిన తర్వాత రోజు మీ పొలంలో చూసినట్టయితే పురుగు మొత్తం చచ్చిపోయి నీళ్ళలో పడి ఉంటది. మనం ఏ పురుగు మందు కొట్టినా కానీ ఆ మందు అనేది పురుగు మీద పడ్డప్పుడు కానీ లేదా ఆ మందుని పురుగు తిన్నప్పుడు కానీ పనిచేస్తుంది. ఈ ఇన్సిపియో మందును పురుగు తిన్నప్పుడు, పురుగు మీద ఈ ఇన్సిపియో మందు పడ్డప్పుడు, దీంతో పాటు ఈ మందు మీద పురుగు నడిచినప్పుడు కూడా నాడీ వ్యవస్థ మీద దెబ్బతీసి ఒక్క రోజులో పురుగు చనిపోయేలా చేస్తుంది. మీరు ఏ మందు కొట్టినా కానీ మూడు నాలుగు సార్లు స్ప్రే చేయాల్సి వస్తుంది. ఈ ఇన్సిపియో మందును మాత్రం కరెక్ట్ టైంలో స్ప్రే చేసుకుంటే పంటకాలం మొత్తం మీద రెండు సార్లు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇన్సిపియో మందును ఎకరానికి నూట ఇరవై ఎంఎల్ చొప్పున నూట యాభై నుంచి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో ఒకసారి, చిరుపట దశలో మరొకసారి కొట్టుకుంటే సరిపోతుంది. అప్పుడు మీ పంట బ్రహ్మాండంగా పండుతుంది. ఇట్లా నేను చెప్పినట్టు మీరు కరెక్ట్ టైంలో కనుక స్ప్రే చేసినట్టయితే మీరు ఎకరానికి మూడు క్వింటాల అదనపు దిగుబడితో పాటు నాణ్యమైన పంటను పొందొచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నా. నచ్చితే please like, share and subscribe. Thank you.